నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మన యొక్క ప్రసంగ అంశము మన విశ్వాసానికి లంగరు. ప్రేమైన సహోదర సహోదరిలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా వందనములు. ఈరోజు మనం ఒక శక్తివంతమైన మరియు ప్రాథమికమైన అంశం గురించి ధ్యానించుకుందాం. అదే ఆశ. ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు నిరాశ, భయం, అలాగే అనిశ్చిత మనల్ని చుట్టుముట్టవచ్చు. అలాంటి సమయాల్లో మనకు ఒక స్థిరమైనటువంటి ఒక లంగరు అవసరం. క్రైస్తవులుగా మన ఆశ ఆ క్రీస్తులోనే ఉన్నది. ఆశ అంటే ఏమిటి? సాధారణంగా ఆశ అంటే ఏదో మంచి జరుగుతుందని కోరుకోవడం. కానీ బైబిల్ ఆశను మరింతగా వివరిస్తున్నది. హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయము 1వ వచనం ఇలా చెబుతుంది: విశ్వాసము నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, కనబడిన వాటి యొక్క రుజువునై ఉన్నది అని చెబుతున్నది. ఇక్కడ నిరీక్షణ అనే పదానికి ఆశ అనే అర్థం కూడా వస్తుంది. మన ఆశ కేవలం కోరిక మాత్రమే కాదు, అది దేవుని వాగ్దానంపై ఆధారపడినటువంటి ఒక నిశ్చయత. ఇది మనం చూడని వాటిని, భవిష్యత్తులో మనకు దేవుడు సిద్ధపరిచిన వాటిని నమ్మడం, అదే ఆశ. తదుపరి మనకు ఆశకు ఆధారాలు మనం గమనిస్తే, మన ఆశ కేవలము భావోద్వేగాలపైన ఆధారపడి ఉండదు. దానికి ఒక బలమైన ఆధారాలు ఉన్నాయి.
దేవుని వాగ్దానాలు. ఈ బైబిల్ అంతటి కూడా దేవుని వాగ్దానాలతో నిండి ఉంది. ఆయన మనల్ని కూడా విడిచిపెట్టడు. ఆయన మన అవసరాలను తీరుస్తాడు. ఆయన మన కన్నీళ్లను తుడుస్తాడు. అలాగే ఆయన మనలను తనతో ఉండాలని తీసుకువెళ్తాడు. ఈ వాగ్దానాలపై మనము ఆధారపడవచ్చు. అలాగే యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానము. యేసుక్రీస్తు శిలువపై చనిపోయి మూడవ రోజున తిరిగి లేచాడు. ఇది మన ఆశకు గొప్ప ఆధారం. మరణంపై ఆయన విజయం మనకు కూడా నిత్యజీవం ఉంటుందని హామీ ఇస్తుంది. ఒకరోజు మన శరీరాలు కూడా మహిమపరచబడతాయి అని ఇది నిరూపించబడుతున్నది. అలాగే పరిశుద్ధాత్మ. దేవుడు మనకు పరిశుద్ధాత్మను ఇచ్చాడు. ఈ పరిశుద్ధాత్మ మనలో ఉండి దేవుని వాగ్దానాలను గుర్తు చేస్తూ ఉంటుంది. మనకు ఓదార్పునిస్తుంది. అలాగే మనల్ని నడిపిస్తుంది. ఈ పరిశుద్ధాత్మ మనకు దేవుని రాజ్యములో ఉన్నటువంటి వారసత్వానికి హామీ. కష్ట సమయాలలో ఆశను పెంపొందించడం, జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు మన ఆశ సల్లగించిపోవచ్చు, సన్నగిల్లిపోవచ్చు. అలాంటి సమయంలో మనం ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని మనం ధ్యానించాలి. ప్రతిరోజు కూడా బైబిల్ చదవడం ద్వారా దేవుని వాగ్దానాలను మనం గుర్తు చేసుకోండి. ఆయన మాటలు మన ఆత్మకు ఆహారం, అలాగే బలం కూడా. ప్రార్థన చేయండి, దేవునితో మాట్లాడండి. మీ భయాలు, ఆందోళనలు ఆయనకు తెలియజేయండి. ఆయన మీ ప్రార్థనలు వింటాడు.
అలాగే మీకు శాంతిని ఇస్తాడు. అలాగే తదుపరి క్రైస్తవ సహవాసం. తోటి విశ్వాసులతో కలిసి ఉండండి. వారు మీకు ప్రోత్సాహాన్ని, మద్దతును ఇస్తారు, ఇవ్వగలరు. ఒకరికొకరు కలిసి ప్రార్థన చేసుకోండి. అలాగే తదుపరి దేవుని కృతజ్ఞతను గుర్తించండి. మనకు ఉన్న చిన్న చిన్న దీవెనలను, ఆ చిన్న చిన్న దీవెనలు కూడా గుర్తించి దేవునికి కృతజ్ఞతలు చెప్పండి. ప్రతి విషయంలో కూడా దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. ఈ కృతజ్ఞత అనేది మన యొక్క దృక్పథాన్ని మార్చగలదు. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 13వ వచనంలో ఇలా చెబుతుంది: నిరీక్షణ కలుగజేయు దేవుడు పరిశుద్ధాత్మ శక్తి వలన మీకు సమస్తము ఆనందమును సమాధానమును కలుగజేయునుగాక అని చెబుతున్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ఆశ దేవునిలో ఉంది. ఆయన నమ్మదగినవాడు. ఈ లోకంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా మన ఆశను కోల్పోకుండా ఆయనపై పూర్తిగా ఆధారపడదాం. ఎందుకంటే మన ఆశ మన విశ్వాసానికి లంగరు. అది మనలను తుఫాను నుండి రక్షిస్తుంది. అలాగే మనలను నిత్య జీవపు రేవు వైపు నడిపిస్తున్నది. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము మన విశ్వాసం యొక్క లంఘనను గూర్చి తెలుసుకున్నాము. తదుపరి అనేక ఆధ్యాత్మిక సత్యాలను తెలుసుకొని ఆధ్యాత్మికముగా బలపడదాము. God bless you.